ఏ ఫిష్ అయినా పెంచుకోవాలన్నా కొనుక్కునే ముందే వాటి గురించి తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఒక్కొక్క ఫిష్కి ఒక్కొక్క ప్రాంతం ఇంకా ట్యాంక్ హ్యాబిటేట్స్ అని ఉంటాయి. అవి తెలుసుకున్న తర్వాతే మీరు దాన్ని పెంచుకోవాల్సి వస్తుంది. అందరికీ నమస్కారం. ఈరోజు నేను మోయినాని ఫీడ్ చేయడం వల్ల మన ఫిషెస్కి లాభాలు ఏంటో చెప్తాను. ఈ మోయినాని మనం కల్చర్ చేయాలంటే మన దగ్గర స్టార్టప్ కల్చర్ అనేది ఉండాలి. ఈ స్టార్టప్ కల్చర్ అంటే ఎవరైనా మోయినాని పెంచుకుంటున్నట్లయితే వాళ్ళ దగ్గర కొంచెం అమౌంట్ అనేది తీసుకోవాలి. మోయినాని starter లేకుండా మనమైతే కల్చర్ చేయలేము. ఏం చేసినా మనం కల్చర్ చేయలేము వితౌట్ starter. మీరు వీడియో ఎంత అడిగినా తలకిందలా తపస్సు చేసినా ఈ starter అనేది లేకుండా monia కల్చర్ అవ్వదు. మరియు ఇది ఎక్కడ దొరుకుతుంది అంటే అమెజాన్లో దొరుకుతుంది. మీకు డిస్క్రిప్షన్లో లింక్లో అయితే ఇచ్చాను, వెళ్ళి కొనుక్కోండి. ప్లీజ్ లైక్ చేయండి. మరియు ఈ monia అనేది మన ఫిషెస్కి ఫీడ్ ఇవ్వడం వల్ల వాటి తలకా గ్రోత్, కలరేషన్ ఇంకా హెల్త్ అనేది చాలా ఆప్టిమంగా అయితే పెరిగిపోతుంది. ఈ monia ఫీడ్ చేయడం వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉంటాయి. మామూలుగా మనం పిల్లెట్ ఫుడ్ వేస్తాం కదా చేపల మీద, దానికన్నా ఇది 100 రెట్లు ఎక్కువ ప్రోటీన్స్తో ఇంకా చాలా లాభాలు అనేవి ఉంటాయి. మన ఫిష్ అనేది లైఫ్ స్పాన్ అనేది ఎక్కువ ఉండాలన్నా, ఎక్కువ యాక్టివ్ ఇంకా ఫాస్ట్ గ్రోత్ ఇంకా కలరేషన్ అనేది కావాలంటే మనం లైఫ్ ఫుడ్స్ మీద పడాల్సి వస్తుంది. ఈ లైఫ్ ఫుడ్స్లో సెకండ్ టాప్ ఈ మోయినాని అయితే మనం ఇప్పుడైతే చూసుకోవచ్చు. ఇదిగోండి, నేనైతే కల్చర్ చేశాను. ఇది కల్చర్ చేసిన కొన్ని రోజులకి వాటర్ అనేది కొంచెం క్లౌడ్ అయ్యింది, వాటర్ చేంజ్ చేయాలి. ఇంకా కొంతమంది మార్కెట్లో మోయినాని కలెక్ట్ చేయడానికి నెట్స్ అనేది అమ్ముతారు. అక్కర్లేదు మనకి, ఇలా క్లాత్తో మనం ఇలా నెట్ అనేది తయారు చేసుకోవచ్చు. క్లాత్ ఎలా ఉండాలంటే ఇటు నుంచి చూస్తే అటు నుంచి కనబడేలాగా అన్నమాట. ఆ టైప్ క్లాత్ అనేది మీరు తీసుకోవాలి. అలా అయితే సరిపోతుంది. మీరు మళ్ళాని మార్కెట్లో 300 ఎట్టి ఏం కొనక్కర్లేదు. జస్ట్ సింపుల్గా ఇలా పనికిరాని గుడ్డతో ఇలా చక్కగా తయారు చేసుకోవచ్చు. ఈ నెట్ అనేది నేను తయారు చేసుకున్నాను, చాలా ఈజీగా వస్తాయి. దీంట్లో బేబీస్ కూడా వచ్చేస్తాయండి. బేబీస్ రావనుకుంటారు, చిన్నవి పెద్దవి ఏం తేడా లేకుండా మొత్తం ఈ నెట్లో మొత్తం monia వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇప్పుడు monia అనేది నేను కలెక్ట్ చేసుకుంటాను. ఈ నెట్తో మనమైతే ఇలాగా కలెక్ట్ చేసుకోవాలి. ఎడ్జెస్లో ఉంటుంది అన్నమాట, ఎడ్జెస్లోని మధ్యలోనే ఉంటుంది. మనం ఈ చిన్న లిటిల్ అమౌంట్ అనేది సరిపోతుంది మనకి. మనం మోయినాని రోజు ఫీడ్ చేసుకోకూడదు, కేవలం 2 రోజుల తర్వాత ఒకసారి, అంటే 2 రోజులు గ్యాప్ ఇచ్చి ఒకసారి ఫీడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా దీన్ని ఇలా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఈస్ట్ కట్ట కలుపుతాం కదా. మనం దీన్ని అయితే ఇలా చుట్టూరు తిప్పుతూ ట్యాప్ కింద మొత్తం అలా వాష్ చేసుకుంటూ ఉండాలి. లేకపోతే ఈస్ట్ కట్ట వాటర్లో కలిసిందంటే ఫిషెస్ అనేవి చనిపోతాయి. ఇలా వాటర్ని ఫోర్స్ పెట్టుకుని కొంచెం ఫోర్స్ పెట్టుకుని ఇలా దాన్ని ఇలా తిప్పుతూ అలా మధ్యలో మోయినాన్ని కూడా వాష్ చేసుకోవాలి మనం.
ఒకవేళ monia చనిపోద్దేమో బ్రో అని అనుకుంటే ఏం అక్కర్లేదు, అది చనిపోయినా అదే ప్రోటీన్ అనేది ఉంటుంది, బతుకున్నా కూడా అదే ప్రోటీన్ అనేది ఉంటుంది. ఇలా చూడండి, ఇలా అయితే మనం తీసుకోవచ్చు. ఇంకా మీకు బాగా క్లారిటీగా కనబడడం కోసం అని చెప్పి నేను దీన్ని ఆ నెట్లోంచి ఒక కప్పులోకి అయితే వేసుకుంటున్నాను. వాటర్ అనేది ఫిల్ చేసుకుని ఇదిగోండి చూడొచ్చు మీరు. అదిగోండి monia రెడ్ కలర్లో అయితే ఉంది. ఈ monia అనేది రెడ్ కలర్లో ఎప్పుడు మారుతుంది అంటే వాటర్ అనేది బాగా వేడిగా ఉందనుకోండి, అప్పుడు అది వైట్ కలర్లోకి మారిపోద్ది. అదే చల్లగా ఉందనుకోండి అది రెడ్ కలర్లోకి అయితే మారుతుంది. ఇప్పుడు నేను దీన్ని డైరెక్ట్గా నా ఫిషెస్కి అయితే ఫీడ్ అనేది ఇచ్చుకుంటాను. మామూలుగా అలా పోర్ చేసుకుంటాను అలాగా. దీన్ని అయితే ఇగో మీరు చూడొచ్చు. దీన్ని అయితే నా ఫిషెస్కి ముందు ఫస్ట్ నా ఫీమేల్స్కి అయితే వేసుకుంటున్నాను. అవి పాపులేషన్ బాగా ఎక్కువ కాబట్టి వాటికైతే ఫస్ట్ వేసుకుంటున్నాను. మీరు చూడొచ్చు, అదిగోండి అవి ఇలా పెట్టగానే ఎలా కప్పు చుట్టూరు తిరుగుతున్నాయో. ఇప్పుడు రిలీజ్ చేసుకుంటున్నాను. monia అనేది మనం రిలీజ్ చేసిన తర్వాత కనబడదండి, అది బ్యాగ్ చుట్టుపక్కల పరిశ్రమలకి అది దాని రంగు అనేది కలిసిపోద్ది, కనబడదు మనకి ఎంత చూసినా. కెమెరాకి అయితే అస్సలు నాకు కనబడదు, నాది అసలే కెమెరా బాగోదు ఫోన్ది. అదిగోండి అవి అయితే తినేస్తున్నాయి అలా వేయగానే. మీరు చూడొచ్చు అవి తింటున్నట్టు మీకు కనబడుతున్నాయి. అవి ఎడ్జెస్లో అక్కడ దాక్కుంటూ ఉంటాయి, అప్పుడు అవి హంట్ చేసుకుని తింటాయి. అలా చేయడం వల్ల కొంచెం ఫిజికల్గా మూమెంట్ అనేది ఉంటుంది. ఇంకా నా మేల్ గప్పీస్ కూడా వేసుకుంటున్నాను. నేను ఒక 2 డేస్ ముందు వేసుకున్నాను అనమాట. ఇప్పుడు మీరు చూడొచ్చు, అదిగోండి నా మేల్స్ గప్పీస్కి అయితే ఫిన్స్ అనేవి ఎలా గ్రో అయ్యి దానికి కలర్ అనేది వచ్చిందో. మనమైతే ఇలా లైవ్ ఫుడ్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. monia వేయడం వల్ల చాలా యూజెస్ అనేవి ఉంటాయి. ఒకసారి మనం మోయినాని ఇలా ఫీడ్ చేసిన తర్వాత మళ్ళీ ఆపేయకూడదు, అలా కంటిన్యూగా ఫీడ్ చేస్తూ ఉండాలి. మళ్ళీ ఆపేస్తే వాటికి అవసరమైన అంటే monia తినడం వల్ల వాటికి బాడీ పెరిగిపోతుంది. పెరిగిపోయి ఆ ప్రోటీన్ అనేది లేదనుకోండి మళ్ళీ యథాస్థితికి వచ్చేస్తే ఇవి మళ్ళీ ప్రోటీన్స్ అనేవి తగ్గిపోతే డిసీజులు గట్రా వచ్చి అనారోగ్యాలు పాలవుతాయి. మీకు కానీ ఇప్పుడు మోయినాన్ని కల్చర్ చేయాలనిపిస్తే స్టార్టప్ కల్చర్ కోసం మీరు అమెజాన్లో అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది పెట్టాను, చూడండి. మరియు మీకు ఇంచక్క అమెజాన్లో తీసి పెట్టాను కదా, మరి నా వీడియోకి ప్లీజ్ అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూని. ఈ వీడియోకి ఇంత గాయస్, ప్లీజ్ లైక్ చేయండి.